గుట్టుగా నిర్మానుష్య ప్రాంతంలో గుప్పుమన్న వాసన, మొక్క ఏపుగా పెరగటంతో డౌట్ వచ్చి చూడగా Rangareddy జిల్లా Rajendranagar లో గంజాయి కలకలం రేపింది. గంజాయి సాగు చేస్తున్న యువకుడిని పోలీసులు అరెస్ట్ చేయడం హాట్ టాపిక్గా మారింది. యథేచ్ఛగా ఓ నిర్మానుష్య ప్రాంతంలో చేస్తున్న పని చూస్తే ఓసారి ఈ స్టోరీపై లుక్ వేయండి. Rangareddy జిల్లా Rajendranagar పోలీస్ స్టేషన్ పరిధిలోని కిస్మత్పూర్లో గంజాయి సాగు వ్యవహారం తీవ్ర కలకలం సృష్టించింది. కిస్మత్పూర్లోని నిర్మానుష్య ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకుని ఓ వ్యక్తి గుట్టు చప్పుడు కాకుండా గంజాయి మొక్కలను పెంచుతున్నారు. గంజాయి అక్రమంగా సరఫరా జరుగుతుందని సమాచారం అందగా Rajendranagar పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టడంతో గుట్టు రట్టయింది. కిస్మత్పూర్లో ఆకస్మికంగా దాడులు చేసిన Rajendranagar పోలీసులు ఆ ప్రాంతంలో దాడులు నిర్వహించారు. యూపీకి చెందిన రాజేందర్ అనే యువకుడిని అరెస్ట్ చేశారు. సాగు చేస్తున్న ప్రాంతం నుంచి గంజాయి మొక్కలను స్వాధీనం చేసుకున్నారు. గత 4-5 నెలలుగా కిస్మత్పూర్లో గంజాయి సాగు చేస్తున్నట్లు పోలీసులైతే గుర్తించారు. నిర్మానుష్య ప్రాంతాన్ని ఎంచుకొని ఎవరికీ అనుమానం రాకుండా గంజాయి మొక్కలను పెంచుతూ చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించే యువకులను గంజాయిని సరఫరా చేస్తున్నట్లు తేల్చారు. స్థానిక యువతను లక్ష్యంగా చేసుకుని మత్తుకు అలవాటు చేస్తున్నాడన్న అనుమానంతో పోలీసులు లోతైన దర్యాప్తు చేపట్టారు. గంజాయి మొక్కల సాగు వెనుక ఇంకెవరైనా ఉన్నారా, గంజాయి సరఫరాకు నెట్వర్క్ ఏమైనా పనిచేస్తుందా అనే కోణాల్లో కూడా Rajendranagar పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఎన్డీపీఎస్ చట్టం కింద కేసు నమోదు చేయడంతో పాటు నిందితుల్ని రిమాండ్కు తరలించారు. ఇక కిస్మత్పూర్తో పాటు పరిసర ప్రాంతాల్లో మత్తు పదార్థాల నియంత్రణపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లయితే తెలిపారు. మత్తు పదార్థాల మాయలో పడి భవిష్యత్తును యువత ప్రమాదంలో పడేసుకోవద్దని సూచించారు. గంజాయి, డ్రగ్స్ విషయంలో కఠిన చర్యలు తప్పవని Rajendranagar పోలీసులైతే హెచ్చరించారు.